Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి ఏ సంవత్సరం కూడా జరగని రీతిలో, కని విని ఎరగని రీతిలో ఈ సంవత్సరము వినాయక చవితిలో ఒక విచిత్రమైన సంఘటనే జరిగింది అని చెప్పుకోవచ్చు. అంటే ఏంటి అనుకుంటున్నారా? నిజమే, ఖైరతాబాద్ గణేషుని చూడ్డానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. ఎప్పుడు వినాయక చవితి జరుగుతుంది అంటే ఖైరతాబాద్ గణేషుని చూడ్డానికి ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తూ ఉంటారు ప్రజలు. ఎంతో ఆహ్లాదకరంగా ఆయన దర్శనాన్ని చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు సంతోషంగా. అయితే ఎప్పుడు కని విని ఎరగని రీతిలో అని ఎందుకు అన్నానంటే, ఎప్పుడైనా కానీ ఖైరతాబాద్ గణేషుని దగ్గర రోజుకొక ప్రత్యేకతతో పూజలు చేస్తూ ఉంటారు కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి అక్కడ దాదాపు 12 మంది పూజారులు అక్కడ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అంత ప్రత్యేకమైన గణనాథునికి ఈరోజు ఒక చిత్ర విచిత్రమైన సంఘటనే జరిగింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎలక్షన్స్ ఎప్పుడు జరుగుతాయో ఎవరికీ తెలియడం లేదు. అసలు జరుగుతాయా లేదా అనే సందిగ్ధంలో పడిపోయారు. మరి ఆ సర్పంచుల ఎన్నికలు జరగడానికి ముందే సర్పంచుల బిల్లులన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఎప్పటి నుంచో ఈ విషయం పైన యుద్ధం చేస్తూనే ఉన్నారు ప్రభుత్వాలతోటి. అలాగే రాష్ట్ర అధ్యక్షుడు, సర్పంచుల అధ్యక్షుడు సురిగి యాదయ్య ఈరోజు మరి ఖైరతాబాద్ గణేశుడికి వినతి పత్రం అందజేశారు. ఇదే చిత్ర విచిత్రమైంది. ఎప్పుడు కూడా ఎలాంటి పొలిటికల్స్ మరి వినాయక చవితికి జరగలేదు పొలిటికల్గా కూడా. ఇప్పుడు మరి పొలిటికల్గా కూడా మరి గణేష్లని వాడుకుంటున్నారా, లేకపోతే నిజంగా ఇంకా మాకు దిక్కు దీము ఎవరు కూడా మాకు న్యాయం చేయరు, ఇప్పుడు గణపయ్యే చేయాలి మాకు న్యాయం అని చెప్పేసి మరి ఆ గణనాథుణ్ణి వేడుకోవడానికి వచ్చారో తెలియదు. కానీ అక్కడైతే నిరసనలు వ్యక్తం చేశారు ఖైరతాబాద్ గణేషుని దగ్గర. అంటే మన రాజకీయాలు ఎక్కడ పోతున్నాయి అనేది అర్థం కావట్లేదు తెలంగాణ రాష్ట్రంలో. ఎప్పుడైనా చూసామా? ఈ ప్రతి సంవత్సరము వినాయక చవితి ఎంతో అంగరంగ వైభవంగా 9 రోజులు నవరాత్ర ఉత్సవాలు ఎంతో ఘనంగా జరిపిస్తారు. అలాంటిది ఈ గణనాథుల దగ్గర కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు అంటే దీన్ని ఏ విధంగా తీసుకోవాలో అర్థం కావడం లేదు. మరి ఒకరేమో రాష్ట్రానికి నాయకుడు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారి విగ్రహాన్నే పెడతారు. ఇంకొకరేమో మాకు న్యాయం చేయండి ప్రభువో, మా సర్పంచ్ల బిల్లులను విడుదల చేయండి, ఆ తర్వాతే మీరు సర్పంచ్ ఎలక్షన్స్ చేసుకోండి అని చెప్పేసి దేవుడికే అర్జీ పెట్టారు. గోపాల గోపాల సినిమా రిపీట్ అవుతుందేమో మరి. అదే జనం విచిత్రపోతున్నారు. సోషల్ మీడియాలో ఇలాంటి కామెంట్లే చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇది ఒక వింత సంఘటన అని కూడా అనుకోవచ్చు.
ఎందుకంటే గణనాథం దగ్గరికి వచ్చి మా సర్పంచుల బిల్లులను అమలు చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ మరి ఆ ఖైరతాబాద్ గణనాథునికే వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు. అది మరి అప్లికేషన్ ఎక్కడ వెళ్తుంది? గణనాథన్ నిజంగా వాళ్ళకి న్యాయం చేస్తాడా లేకపోతే ఏంటి? ఎందుకంటే ఇంకొకటి కూడా చెప్పారు ప్రభుత్వాన్ని, మాకు సర్పంచుల బిల్లులు అమలు చేసినాకే మీరు సర్పంచ్ ఎలక్షన్స్ నిర్వహించాలి, లేదంటే సర్పంచ్ ఎలక్షన్లను మేము అడ్డుకుంటామని చెప్పేసి వాళ్ళు నినాదాలు చేయడం కూడా జరిగింది. అదే కాకుండా గ్రామాలలో మేము అప్పులు చేసి మేము గ్రామాలను అభివృద్ధి చేసుకున్నాము, అప్పులు మిగిలిపోయాయి, మాకు బడ్జెట్ రాలేదు మాకు, కాబట్టి మా బడ్జెట్ మాకు విడుదల చేయండి అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ అక్కడ నిరసనలు వ్యక్తం చేశారు. ఆ నిరసనలు వ్యక్తం చేయడం అనేది ఖైరతాబాద్ గణేశుడికి లెటరు అర్జీ పెట్టుకోవడం అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది, వింతగా విచిత్రంగా కూడా మారింది అని చెప్పుకోవచ్చు. మరి రాష్ట్ర అధ్యక్షుడు సురిగి యాదయ్య గారు ఏం చెప్తున్నారో మనము
ఈ రోజు ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ కి ఒక మహిమగల మహారాజ్ అని మేము అంతా తెలంగాణ సర్పంచ్ల సంఘం నుంచి ఈ ప్రభుత్వం పెండింగ్ బిల్లులు చెల్లించే విధంగా వారికి మనసు విప్పు కలిగించాలని, కనువిప్పు కలిగించాలని ఈ భగవంతుడిని వేడుకుంటూ మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టక ముందుకే మా బిల్లులు ఇచ్చే విధంగా ఈ గణనాథుని వేడుకోవడం జరిగింది. మేము గణనాథుడికి మేము మొక్కులు చెల్లిస్తూ మా పెండింగ్ బిల్లులు చెల్లిస్తే మళ్ళీ వచ్చే ఈ గణేష్ పండుగ మహారాజు వరకు మేము ఈ మళ్ళీ దైవ దర్శనానికి వచ్చేసి మేము గణేషుని ఆశీర్వాదం తీసుకుంటాం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది సర్పంచులు పెండింగ్ బిల్లులు రాకుండా ఆత్మహత్యలు చేసుకుంటారు, చనిపోతున్నారు. వారి ప్రాణాన్ని కూడా కాపాడవలసిందిగా గణనాథుని వేడుకున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం రేపు 30వ తారీఖు నాడు క్యాబినెట్ మీటింగ్ లో మా సర్పంచ్ల పెండింగ్ బిల్లుల మీద కూడా స్పష్టమైన వైఖరించి బిల్లును విడుదల చేసేటట్టు మనసు విప్పు కలిగించాలని గణనాథుని వేడుకోవడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఒక మహిమగల గణనాథుడు అంటే ఖైరతాబాద్ గణనాథుడు. కాబట్టి మేము గణనాథుడికి మొక్కులు చెల్లించుకొని మా సర్పంచ్ల పెండింగ్ బిల్లును ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మనసు కనువిప్పు కలిగించాలని అందరం తెలంగాణ సర్పంచుల అంతా వేడుకొని పూజలు నిర్వహించడం జరిగింది. కాబట్టి త్వరగా మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇప్పించేటట్టు భగవంతుడిని వేడుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
చూసాం కదా మరి. ఎందుకంటే మాకు ఏ దిక్కు లేదు మొర్రో, ఇంకా దేవుడే దిక్కు అని చెప్పేసి అందుకే ఈ గణనాథం దగ్గరికి రావడం జరిగింది. ఆ గణపయ్యే చూసుకుంటాడు అని చెప్పేసి ఆయననే వేడుకుందామని మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి కనువిప్పు కలగాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మా సర్పంచులు వాళ్లకు బిల్లులు మంజూరు కాకపోవడంతో కూడా అప్పు చేసి గ్రామాలను అభివృద్ధి చేయడంతో కూడా అప్పులు పెరిగిపోయి అవి తీర్చలేక వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కనికరం లేకుండా పోయింది, కనువిప్పు కలగడం లేదు అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
అదేవిధంగా ఖచ్చితంగా మా బిల్లులు పాస్ చేసిన తర్వాతే మీరు సర్పంచ్ ఎలక్షన్లు నిర్వహించాలి, లేదంటే ఎలక్షన్లను అడ్డుకోవడానికి మేము ఎంతకైనా సాహసిస్తామని చెప్పేసి కూడా వాళ్ళు గణనాథుని ముందు మొరపెట్టుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. మరో పక్క చూస్తే గోష్ మహల్లో సీఎం రేవంత్ రెడ్డి గారి విగ్రహం పెట్టారంటే ఆయన ఏమన్నా దేవుడా ఏంటి అర్థం కాలేదు. మరి ఇప్పటి వరకు ఎక్కడ ఎప్పుడు కూడా జరగని సంఘటన అనుకోవచ్చు. రాష్ట్ర సీఎం ఫోటోని దేవుడి అవతారంలో పెట్టిన వాళ్ళని ఎక్కడా చూడలేదు బాబు. ఇక్కడ మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఇంత విచిత్రమైన జరుగుతున్నాయి, ప్రజల మనోభావాలు దెబ్బతింటున్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. చాలా మంది ప్రజలైతే అసలు ఆ గణనాథుని ఆ ఫోటో పైన ఆ విగ్రహం పైన చాలా కామెంట్స్ చేశారు. ఇంకొకటి, దేవుడు ఎక్కడైనా షూ వేసుకుంటాడా? మరి రేవంత్ రెడ్డి గారి స్టైలు తగ్గకూడదని చెప్పేసి అక్కడ షూ కూడా దేవుడు గణనాథుడికి షూ కూడా క్రియేట్ చేశారు మనోళ్ళు. ఎంత గొప్ప కళాకారులు అనుకోవాలి ఇంకా. అలాంటిది మరి ఇంకెందుకు ప్రతి ఒక్కరిది తీసుకొచ్చి రాజకీయ నాయకులై కూడా దేవుడు అవతారంలో పెట్టేసి అలా పెట్టడం కంటే వాళ్ళనే దేవుళ్ళుగా విగ్రహాలను పూజించేస్తే అయిపోలే, విగ్రహాలను చేయించేసి. మరి అంటే ఇక్కడ ఇంకొక చిన్న పాయింట్ కూడా రేజ్ అవుతుంది ప్రజలలో, అంటే ప్రజల మాటగా నేను చెప్తున్నాను. అక్కడ గణనాథుని రూపంలో రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టేశారు కదా, అలాంటిది మరి 9 రోజులు నవరాత్రుల పూజలు అయిపోయిన తర్వాత తీసుకెళ్లి నిమజ్జనం చేస్తారు ట్యాంక్ బండ్లో. మరి ఇక్కడ ఎవరిని చేయాలి ఇప్పుడు అది నిమజ్జనము? అందుకే ప్రజల మనోభావాలు దెబ్బతింటున్నాయని చెప్పేసి చాలా మంది కంప్లైంట్లు ఇవ్వడం కూడా జరిగింది. అలాగే ఈరోజు రాజాసింగ్ కూడా దీనిపైన ఈ సంఘటన పైన స్పందించి అక్కడ నుంచి విగ్రహం తక్షణమే తొలగించాలి అని చెప్పడంతో అక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది అంతా కూడా డీజీపీ గారితో సహా అందరూ అక్కడ పాల్గొని పోలీసులు ఆ విగ్రహాన్ని తొలగించి ఇంకో విగ్రహాన్ని కూడా పెట్టడం జరిగింది. గణేషుని విగ్రహాన్ని, ఆ గణనాథుని విగ్రహాన్ని అక్కడ స్థాపించడం జరిగింది. ఇప్పుడు అంటే ఏమైపోతున్నారు మన సమాజం మొత్తం కూడా ఈ రాజకీయ కుళ్ళు కుతంత్రాలలో పడి ఎవరు దేవుడో ఎవరు మనిషో కూడా గుర్తించలేని పరిస్థితుల్లో ఉండిపోయి ఇలాంటి రాజకీయాలు ఏంటయ్యా మొత్తానికి? దేవుడితో చెలగాటం ఏంటయ్యా? వచ్చే పండగలను కూడా రాజకీయంగా వాడుకుంటే ఇక ప్రజలు ఏమైపోవాలో అర్థం కావట్లేదు. ఫస్ట్ మన ప్రజలకే కొద్దిగా లేదా జ్ఞానం అనుకోవాలి. అవి అలా విగ్రహాన్ని పెట్టాలి అంటే, ఇలా విగ్రహాల ముందు లెటర్లు పెట్టి ధర్నాలు చేయాలి అంటే పారిపోతాడేమో గణేశుడు. నిజంగా వద్దురా బాబు మీ తెలంగాణకి నేను రాను, నాకు ఈ నవరాత్రుల ఉత్సవాలు వద్దు, నాకు ఉండ్రాళ్ళ పాయసము వద్దు, నేను వెళ్ళిపోతాను, మీ రాజకీయ కుళ్ళు కుతంత్రాలతో నేను ఇక్కడ ఉండదలుచుకోలేదు అని చెప్పేసి పారిపోతాడేమో అర్ధరాత్రే. అది చూసుకోండి. మరి ముఖ్యంగా మరి వినాయక చవితి అయిపోయే ఈ 9 రోజులల్లో ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితుల్లో ప్రజలు మాత్రం చాలా ఆహ్లాదకరంగా ఉన్నారు. చిత్ర విచిత్రమైన సంఘటనలు చూస్తూ వాళ్ళు మాత్రము చాలా సోషల్ మీడియాలో ఇష్టం వచ్చిన రీల్స్ పెట్టుకొని ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. మరి 9 రోజుల నవరాత్రికి మాత్రము ఇంకా ఏ పార్టీలు ఏ గణనాథుని దగ్గరకు వచ్చి ఎలాంటి చర్యలు నిర్వహించబోతున్నారో మీతో పాటు మేము కూడా వేచి చూస్తాం.
Hit TV app, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.